కానీ అమేజింగ్ థింగ్ ఏంటంటే మీరు ఎంత గలగలా అని మాట్లాడుతూ మీ ఎమోషన్స్తో టచ్లో ఉంటూ చాలా ప్రాక్టికల్గా ఉంటున్నారు ఉష గారు.
అవునండి. హ్మ్.
చాలామందికి అది సాధ్యం కాదు, ఎందుకంటే పిల్లలు వెళ్ళిపోయాక డిప్రెస్ అయిపోతారు బాగా. అండ్ మీరు అన్నది డిప్రెషన్ is real అండి.
చాలా.
చాలా పిల్లల్ని అందులో అంట మీకు అందులో చాలా చిన్న చిన్న వయసులో పిల్లలు పుట్టేసి ఉంటారు.
చాలా. అవునండి.
అందుకనే మీరు ఇంత అంటే you're able to ఇంత ఎనర్జీతో మీరు ఇంకా కొనసాగుతున్నారు పిల్లలు పెద్దవాళ్ళు అయ్యాక కూడా.
అయింది. హ్మ్. ఆ! అంటే యాక్చువల్‌గా ఏంటంటే చిన్న ఏజ్‌లో పెళ్ళయింది. ప్లస్ పిల్లలిద్దరూ కూడా స్కూల్‌కెళ్ళేవాళ్ళు కాదండి. వాళ్ళకి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్ ఉండేది. ఆ ఆస్మా ఉండేది.
ఇద్దరికి ఉండేదండి.
ఇద్దరికీనండి. ఇద్దరికీ ఉండేది. సో, అందుకనే నేనెప్పుడు స్కూల్‌కి పెద్దగా పంపించేదాన్ని కాదు. ఇయర్ ఫీజ్ కట్టేసేదాన్ని. ఇంట్లోనే ఉండి చదివిచ్చేదాన్ని. సో, నాకు రోజు ఇంట్లో ఉండటమే అలవాటండి. అసలు వాళ్ళు లేకుండా నేను ఏ రోజు కూడా లేను. ఆహ్, అంటే డే టైమ్‌లో గూడానండి. డే టైమ్‌లో గూడా ఎప్పుడు లేననమాట. ఇంటికి తలుపేసుకోవటం అనేది తెలీదు నాకు. <smacks lips> అంత ఎప్పుడు జనం వస్తుండేవాళ్ళు, ఎళ్తూ ఉండేవాళ్ళు. అలాంటిది ఒక్కసారిగా ఖాళీ అయిపోయింది. ఆహ్, అది వస్తుంది అని తెలుసు. కానీ వచ్చినప్పుడు యాక్సెప్ట్ చేసి మనల్ని మనం అవ్వాలి అంటే గనక కొంచెం టైం అయితే పడుతుంది. నా లైఫ్ టర్న్ అయిపోయింది. సో, ఆయనకి ఆ భూవరాహ స్వామికి కూడా నేను చాలా చాలా కృతజ్ఞతలు చెప్పుకోవాలి.
ఏమైందండి?
అంటే ఆహ్, అసలు నేను అక్కడికెళ్ళేటప్పుడు కూడా నాకు కొంచెం కాలు లిగమెంట్ అయిందండి. దానివల్ల కూడాను నేను ఏదో కొంచెం సైట్ డిస్ప్యూట్ ఉందని చెప్పేసి ఎవరో చెప్పారు. ఆ భూవరాహ స్వామి టెంపుల్‌కెళ్తే క్లియర్ అవుతాయని. దానికోసం వెళ్ళాను. ఎళ్లి దండం పెట్టుకున్నప్పుడు అక్కడ పంతులు గారు చెప్పారు. ఏదన్నా అనుకుని ఏడు వారాలు వస్తే గనక మనం ఏ వారం అయినానండి. అంటే సోమవారం వెళ్తే సోమవారం, మంగళవారం వెళ్తే అలాగా పదకొండు ప్రదక్షిణాలు చేస్తే అనుకున్నది అవుతుంది అని చెప్పారు. నేను ఇంకేమి అప్పటికప్పుడే అనేసుకున్నాను. అంటే హైదరాబాద్ నుంచి విజయవాడ ప్రతి వారం ఎళ్ళాలంటే చాలా కష్టం అని కూడా నాకేమి థాట్ అంటే నేను అనుకున్న తర్వాత నేను చెప్తే మా హస్బెండ్, "ఉషా ఎట్లా అనుకుంటావు? రోజు వారం వారం రావాలంటే." మీరొస్తే రండి లేకపోతే నేను వెళ్తా. నేను మీ గురించి మొక్కుకోలా. నేను అనుకున్నా మీరొస్తారని అనుకోలేదన్నా. అప్పుడు నేను వెళ్ళినప్పుడు అసలు నడవలేని పరిస్థితి అండి. నిజంగా తర్వాత అక్కడ పంతులు గారులు కూడా చూసి వాళ్ళది ఏదో ట్రీట్మెంట్ ఉంది అక్కడ అని చెప్పేసేసి అక్కడ తీసుకోండి అని కూడా అన్నారు. అట్లా ఒక త్రీ వీక్స్ అట్లా కుంటుతూనే వెళ్ళాను. ఆహ్, కారులో కూడా పడుకునే వెళ్ళాను. ఆ తర్వాత ఎప్పుడు ఎలా అయిపోయిందో తెలీదండి, మామూలుగా నడిచాను.
ఆహా.
అసలు నాకు తెలీదు. అది క్యూర్ అయిపోయిందన్న విషయం కూడా నేను మర్చిపోయాననమాట. ఆ టైంలోనే నాకు ఈ, ఈ థాట్ వచ్చిందండి. <clears throat> ఇది సైట్ చూడటము, ఇలా పెట్టుకోవాలనుకోవటము, అందరూ యాక్సెప్ట్ చేయటము, అదంతా ఏంటంటే గనక అసలు మిరాకిల్. అప్పటిదాకా నేను అంటే అసలు నా లైఫ్ చేంజ్ అనమాట అండి. సో, మాక్సిమం నేను ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఎవ్రీ వీక్ నేను భూవరాహస్వామి టెంపుల్‌కెళ్తానండి. అది ఏ టైము ఇంక అసలు ఏ పనన్నా ఉండనండి, ఏదన్నా ఉండనండి. అంటే ఒకసారి ఏడు సోమవారాలు అనుకుంటాను. ఒకసారి ఏడు మంగళవారాలు, ఒకసారి ఏడు బుధవారాలు, అట్లా ఏదైనా గాని. అట్లా ఆహ్,
ఇంకా ఆ రోజు ఏది ఆరు నూరైనా వెళ్ళిపోతారా?
అస్సలు మా హస్బెండ్ అంటారు, "ఉషా ఇక్కడ బోలెడు పనులున్నాయి. ఎలా ఎళ్తాం?"
ఆయన ఇక్కడ ఉంటారు, మనం అక్కడికి వెళ్తాం. అది నా నమ్మకం.
అబ్బా!
అంతే. అందుకని ఏదైనా అవనియండి.
బా చెప్పారు.
ఇంకా నేను అది మొన్న మేము అలాగే ఒక టూ వీక్స్ బ్యాక్ మేము టెంపుల్కి వెళ్ళాము. కరెక్ట్గా స్టార్ట్ అయ్యాము అక్కడ నుంచి. ఫుడ్ ఇన్స్పెక్టర్ ఫుడ్ మనది జరిగింది. కొంచెం మన ఇంట్లోనే మనం ఏదన్నా ఉంటే కంపల్సరీగా ఏదో ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఇంట్లో ఉన్నా కానీ ఫ్రిడ్జ్లో కానీ ఏదైనా అది తినకపోవచ్చు మనం, కానీ ఏదో ఒకటి ఉంటుంది. ఏదైనా పాడైపోవటం ఎట్లా ఉంటుంది కదా. కొంచెం టెన్షన్ అయితే అనిపించింది. అంటే నేను ఎప్పటికప్పుడు కెమెరాలో చూస్తుంటా, మాట్లాడుతుంటా, చెప్తుంటాను, అన్నీ చేస్తుంటాను.
హ్మ్. ఈ మధ్య బాగా ఎక్కువైపోయింది ఫుడ్ రైడ్స్ హైదరాబాద్‌లో.
కానీ అవునండి, అవును. ఉమ్, అది చెప్తూనే ఉంటాను, అన్నీ చేస్తూనే ఉంటాను, అరుస్తుంటాను.
అవును.
అంటే ఇప్పుడు ఇలాంటి గలగల అన్నారు కదా, నాలో ఇంకో రూపం ఉంది.
హ్మ్.
అది అది మా
అమ్మవారి శాంత రూపంతో పాటు ఉగ్ర రూపం కూడా ఉందన్నమాట.
అంత ఉంటుంది ఉంటుందండి. ఇంకా అరుస్తుంటా అన్నీ అవుతుంటే తర్వాత ఇమ్మన్నాను, ఫోన్ ఇమ్మన్నాను మా మేనేజర్ అయితే ఆవిడ ఒకటే అన్నారు, మీరేం టెన్షన్ పడొద్దండి, మీరు మామూలుగానే, ఎందుకంటే నేను ఇంత కూల్గా ఉండను, నేను చాలా సీరియస్గా ఉంటాను, ఇక్కడ ఏమీ లేదు, చిన్న చిన్నవి ఉన్నాయి. అది కూడా చిన్న చిన్నవి అంటే ఇప్పుడు మనం యాక్చువల్గా ఏంటంటే ఏ తెచ్చుకున్నా మార్నింగ్ మార్నింగ్ తెస్తామండి, ఈవినింగ్ ఈవినింగ్ తెస్తాను. నాన్ వెజ్ కానీ వెజిటబుల్స్ వెజిటబుల్స్ అయితే రోజుకు ఒకసారి తెప్పిస్తాను. నాన్ వెజ్ అయితే మార్నింగ్, ఆఫ్టర్నూను, ఈవినింగ్ కూడా తెప్పిస్తాను. సో నేను దాని మీద డేట్ వేయను, ఎందుకంటే అది అయిపోతుంది కదా, అందుకని వేయలేదు.
హ్మ్.
అందుకని ఆవిడ ఏం చెప్పారంటే కంపల్సరీగా డేట్ వేయాలని చెప్పారు. అదొకటి మనం ఫాలో అవుతున్నాం అండి. ఇంకా అంత అంతకు మించి బై గాడ్స్ గ్రేస్ అంతా మంచిగా జరిగింది.
అంతా చక్కగా జరిగింది.
సో అది దేవుడి దయ. మా వాళ్ళు కూడా చెప్పారంట, వాళ్ళు కూడా ముందు ఏదన్నా ఉంటే కనుక మా మేడం చంపేస్తారు మమ్మల్ని, అందుకని మేము చాలా జాగ్రత్తగా ఉంటామని వాళ్ళు కూడా చెప్పారంటండి.
హ్మ్.
అది
సో, ఇప్పుడు రోజు వెళ్ళి అక్కడే ఉంటారా మీరు?
రోజు ఉంటాను.
రెస్టారెంట్‌కెళ్ళిపోయి ఉంటా
రోజు అంటే టైం బట్టండి. ఒకసారి అంటే ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోతుంది, ఫోన్ కాల్స్ అన్నీ సిక్స్ ఓ క్లాక్కే స్టార్ట్.
మెనూ ఒకటే ఉంటది కదా! మారుతుందా?
మెనూ అంటే కొన్ని స్పెషల్ ఐటమ్స్ ఉంటాయండి.
మెనూ కార్డ్‌లో. హ్మ్. Special items.
Menu card menu card ఉంటుందండి. డైలీ స్పెషల్ ఐటమ్స్ ఉంటాయి.
సంక్రాంతికి మరి?
సంక్రాంతికి మన అంతా ఇక్కడంతా ఖాళీ అయిపోయి ఆంధ్ర వెళ్ళిపోతారు కదా, సో మిగతా ప పండగలు అప్పుడైతే స్పెషల్స్ ఉంటాయి.
చక్కెర పొంగలు. హ్మ్. ఆ!
ఈ సంక్రాంతికి నేను ఇంకా ఏం ప్లాన్ చేయలేదు, ఎందుకంటే లాస్ట్ సంక్రాంతికి అయితే క్లోజ్ చేశానండి, భోగి ఉంది.
హ్మ్.
కాకపోతే అప్పుడు కూడా మనకి చాలా ఫోన్ కాల్స్, చాలా మంది వచ్చి వెళ్ళిపోయారంట. సో అప్పటి నుంచి ఇప్పుడు దాకా మళ్ళీ నేను లాస్ట్ సంక్రాంతి నుంచి ఇప్పుడు వరకు ఒక రోజు కూడా క్లోజ్ చేయలేదు.
ఆ!
So three sixty five days open అయితే ఉంటుంది.
హ్మ్.
ఈ సంక్రాంతికి ఏంటి అనేది ఇంకా డిసైడ్ చేయలేదు, ఇంకా అనుకోలేదండి అది.
ఇంకా అనుకోవాలి అంతే. హ్మ్. హ్మ్. పండగ ఎలా చేసుకుంటారు మీరు ఉష గారు?
అన్ని పండుగలు చేస్తామండి. మన usha mulpuri's kitchen Muslims ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, అందరూ మామూలుగా హిందూస్ ఉన్నారు.
హ్మ్.
సో ప్రతి పండగ హో సెలబ్రేషన్ చేసుకుంటాము, చాలా హ్యాపీగా రోజు స్పెషల్స్ చేసుకుంటాం అంతా అనమాట అండి. అందరూ కూడా నా స్టాఫ్ అంతా కూడా నా పిల్లల్లాగానేనండి.
హుహు.
అంటే వాళ్ళు తప్పులు చేస్తారు, మళ్ళీ వాళ్ళకే తెలుసు తిడుతుంది అమ్మ తిడుతుంది అని, అమ్మానే అంటారు ఎక్కువ మంది.
హ్మ్.
హ్మ్, మళ్ళీ తర్వాత ఆ తప్పు అవ్వంగానే మళ్ళీ మామూలయిపోతాను.
హ్మ్.
సో, వాళ్ళందరూ వచ్చి హ్మ్, నా దగ్గర గారాబం పోతుంటారు. అంటే నే వాళ్ళకి తెలుసు ఎమోషనల్‌గా నన్ను లాక్ చేయొచ్చని. మా వాళ్ళు చాలా తెలివైనోళ్ళు.
ఆహా! అంతే.
<laughs> సో, పిల్లలకి తెలుస్తది కదా! అమ్మ ఎక్కడైతే మోల్డ్ అవుద్ది అనేది ఆళ్ళకి కూడా తెలుసనమాట. అదొకటి. అన్నిటికంటే ఇంకా హ్యాపీయెస్ట్ థింగ్ అంటే నేను కిచెన్ నుంచి బయటకొస్తే, ఎళ్తుంటే అది మధ్యాహ్నం నాలుగవని, ఐదవని అందరూ బయటకొస్తారు. అప్పుడొచ్చి ఆళ్ళ కోరికలు ఏదో ఒకటి చెప్తా ఉంటారు. లేకపోతే ఎళ్ళేదాకా సాగనంపుతారు. రాత్రి పన్నెండు, ఒంటి గంటకి వెళ్ళేటప్పుడు కూడా అందరూ వస్తారు.
హ్మ్.
సో, ఇప్పుడు దాకా నా పిల్లలతోటి, వాళ్ళ ఫ్రెండ్స్ తోటి అంతా ఉన్న అనుబంధం, ఇప్పుడు వీళ్ళంతా నాకు ఒక ఫ్యామిలీ అయిపోయారు.
ఈ స్టాఫ్‌తో అయిపోయారు.
అంటే అలా ఎళ్తుంటే వాళ్ళందరూ అలా ఉంటుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంటది. నిజంగా భగవంతుడిచ్చిన వరం అనిపిస్తుంటది.
హ్మ్. హ్మ్.
అందరూ చాలా హార్ట్‌ఫుల్‌గా ఉంటారు.
హ్మ్.
హ్మ్, వాళ్ళకి చెప్పాలి అంటే వాళ్ళకి చాలా ఆఫర్స్ వచ్చినాయి.
హ్మ్.
ఎందుకంటే usha mulpuri's kitchen success అయిందని చాలా ఆఫర్స్ వచ్చినాయి. ఆహ్, నాకన్నా డబుల్ శాలరీ ఇస్తానని కూడా వచ్చారు.
హ్మ్.
కానీ వాళ్ళు వెళ్ళలేదు. వాళ్ళు కూడా నాకు చెప్పలేదు. ఎవరైతే ఆఫర్ చేశారో వాళ్ళ ద్వారా నాకు తెలిసింది. నేను అడిగాను. ఏంటంటే, "ఆ! ఏముంది మేడం, చెప్పేదేముంది, మనది ఇదే కదా! దానికి ప్రత్యేకించి చెప్పేదేముంది" అన్న వాళ్ళందరికీ కూడా నిజంగా చాలా హ్యాట్స్ ఆఫ్ అండి.
మీ మీ ప్రేమంతా మీ కళ్ళలో కనిపిస్తోంది.
అది నాకు ఏదన్నా బాధ్యత ఉంది అంటే వాళ్ళకి నేను కంపల్సరీగా భగవంతుడు నన్ను అను కనికరిస్తే నేను వాళ్ళకి చాలా చాలా చేయాలని అయితే చాలా ఉందండి.
కళ్ళ నీళ్ళు తిరుగుతున్నాయి. ఏదైనా చేయాలని. అయ్యో!
అదే.
మీరు బంగారంలా చేస్తారు కూడా.
ఆ! చాలా. హ్మ్.
హ్మ్.
ఎందుకంటే చాలా బావుంటారండి అందరూ. ఒకళ్ళు కాదు, వాళ్ళు ఎళ్ళిపోయి మళ్ళీ తర్వాత ఒంట్లో బాలేదనో, వాళ్ళ పేరెంట్స్‌కి బాలేదనో ఎళ్తారు. మళ్ళీ వన్ మంత్‌కి మళ్ళీ మన దగ్గరికే వస్తారు. ఇప్పుడు దాకా ఎవ్వరూ కూడా వెళ్ళిపోయినోళ్ళు లేరండి.
మిమ్మల్ని విడిచి వెళ్ళలేదు.
ఆ! అంత. ఇదిగా అందుకని సో, నాకు చ నన్ను కట్టిపడేసారు ఆళ్ళ ప్రేమతోటి.
హ్మ్. మీ ప్రేమ కట్టి పడేస్తుంది వాళ్ళని.
అది.
హ్మ్. సో, అయితే మరి ఆహ్, ఇంట్లో వంటలు అవుతాయా మరి? రెస్టారెంట్ నడుస్తుంది కాబట్టి ఇంట్లో వంట వేరా?
కంపల్సరీగా అండి. మా హస్బెండ్‌కి ఇన్ని సంవత్సరాల్లో మళ్ళీ నా చేతి వంటే తినాలి.
ఓహో!
రోజు పొద్దున్నే ఒక రెండు, మూడు కూరలు చేయాల్సిందే, తినాల్సిందే. ఇంకా ఆయనకి అదొక ఆహ్, ఫీలింగో ఏమో తెలీదు.
హ్మ్.
ఇక్కడ తినండి అనన్నా గానీ ఇంక కాదు. మళ్ళీ నేనే వండాలి అంతాను. అందుకే నేనే వండుతాను.
అంతే కదా!
హ్మ్.
అంతే.
మాక్సిమం వండుతాను. ఎప్పుడన్నా క్యాటరింగ్స్ అయన్నీ హడావుడుండి అలా ఉంటే ఎప్పుడన్నా తప్పితే మాక్సిమం
శౌర్య రెస్టారెంట్‌కి వచ్చినప్పుడు ఏం తింటారు?
శౌర్య రెస్టారెంట్‌లో ఇప్పుడు దాకా ఏం తినలేదండి. ఎక్కువగా రాడు. హ్మ్. ఎందుకంటే ఆహ్, అంటే తనేమంటాడంటే అందరూ డిస్టర్బ్ అయిపోతారు.
గుర్తుపట్టేస్తారు అందరని.
అందరూ ఫుడ్ తినకుండా వచ్చి ఫోటోలు దిగటము అట్లా ఉంటుంది కదా! అందుకు ఫస్ట్‌లో ఒక రెండు, మూడు టైమ్స్ వచ్చాడు. మళ్ళీ మొన్నొచ్చాడు. ఇంటికే వస్తాడు. ఇంట్లో అయినా ఇప్పుడు డైట్ అయిపోయింది కదా బాగాను.
కానీ
కాకపోతే అప్పుడు మళ్ళీ నేనే వండి పెడతాను ఇంట్లోనే.
హ్మ్. హ్మ్.
హ్మ్.
హ్మ్.
అది అంతాను.
హ్మ్.
హ్మ్.
సో, మరి ఆహ్, ఇప్పుడు అంటే ఈ స్కీమ్ ఆఫ్ థింగ్స్‌లో మీకు ఇలా రెస్టారెంట్ ఎక్స్‌పాన్షన్ అవుతున్నప్పుడు మరి ఫ సినిమా ప్రొడక్షను?
సినిమా ప్రొడక్షన్ అనేది ప్రస్తుతానికి అంటే స్టోరీస్ అయితే వస్తున్నాయండి.
ఆహ్, మా హస్బెండ్ వింటున్నారు.
హ్మ్.
హ్మ్. బాగా నచ్చి చేయాలనుకుంటే అప్పుడు అది భగవంతుడు ఏం ఆయన ఇదితో తప్పితే మనకిప్పుడేం పెద్ద ఐడియా అయితే లేదండి.
ప్రొడక్షన్.
హ్మ్. చూస్తూనే ఉన్నాం కదండీ! ఇప్పుడు సినిమాలనేది చాలా కష్టంగా ఉంది. అంటే ఏ సినిమా ఆడుతదో తెలియట్లేదు.
హ్మ్. అవును.
సో, ప్రశాంతంగా హ్యాపీగా నన్ను ఇష్టపడి చక్కగా నా ఫుడ్ ఇష్టపడి ఉన్నవాళ్ళ ఇది వదిలేసుకొని అంత కష్టంగా ఎళ్ళాల్సిన అవసరం లేదు. నచ్చితే ఫ్యూచర్‌లో చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
అదే.
హ్మ్. సో
ఇప్పుడైతే నాకైతే మాత్రం నా గోల్ అయితే మాత్రం ఇది ఎంతవరకు ఎక్స్‌పాన్షన్ చేయగలిగితే అంతవరకు ఎక్స్‌పాన్షన్ చేయాలి. అలాగే నా డ్రీమ్ ఏంటంటే గనక సీనియర్ సిటిజన్స్, ఒక ఆర్ఫనేజ్.
వాళ్ళ కోసం.
అంటే ఏంటంటే ఈ సీనియర్ సిటిజన్స్, ఆర్ఫనేజ్ పక్కనే పెడితే పిల్లలకి ఏదన్నా అయితే మనం చూసుకునేటట్లయినా చాలామంది నేను అనంగానే అబ్బా! మేముంటాం, మేముంటాం సీనియర్ సిటిజన్స్‌కొచ్చి అక్కడ. అంటే అందరూ నా ఫ్రెండ్సేనండి. మళ్ళీ ఎవరో అన్- అంటే ఎవరి కాళ్ళు ఏంటంటే అందరికీ పిల్లలు బాధ్యతలు అయిపోతే తర్వాత ఎలా ఉంటాము, అందుకని అందరం కలిసి అట్లా ఉంటే బాగుంటుందని. అది వేరే తప్పు కాదు యాక్చువల్‌గా. మన అమ్మల తాల తరంలో అది తప్పు అనుకోవచ్చు.
అవును.
కానీ ఇప్పుడైతే ఏంటంటే కనుక అది కూడా ఒక కమ్యూనిటీ. ఇప్పుడు మనం అపార్ట్మెంట్‌లో ఎట్లా ఉంటామో అది కూడా ఒక అపార్ట్మెంట్‌లో ఉండటమే.
అంతే. అంతే. లే లేదండి, చాలామంది ప్లాన్ చేసుకుంటున్నారు కూడా.
అవును.
దట్ వాళ్ళ ఫ్యూచర్‌కి వాళ్ళకు ఉండడానికి కావాల్సిన ఒక మంచి కంఫర్టబుల్ హోమ్ చూసేసుకొని రిటైర్మెంట్ తర్వాత వెళ్ళిపోదామని.
ఆ! అది అది బెటర్ కదండీ. హ్మ్. అ అదే అదే.
కాబట్టి అది తప్పేమీ లేదు మీరన్నట్టు.
అందుకని ఇది
అయితే మీలాగా బీభత్సమైన ప్రాక్టికాలిటీ, ఒక ఫిలాసాఫికల్ అవుట్‌లుక్ ఉన్న వాళ్ళు తక్కువ మంది ఉంటారు ఉష గారు.
ఆహా!
మామూలుగా అందులో మీరు సంప్రదాయంగా పెరిగారు కాబట్టి దాదాపు అందరూ పిల్లలు, మనవలు, తర్వాత వాళ్ళు చూసుకోవాలి, ఆహ్, కలిసి ఉండాలి, ఇలాంటివన్నీ చాలా పెట్టేసుకుని మనకి మనం బంధనాలు వేసేసుకుంటాం.
అంటే అది ఎవరి అభిప్రాయం వాళ్ళది కదండీ.
ఆ తప్పు లేదు, అలా అలా అని తప్పని కాదు అలాగా.
హ్మ్. అదే. హ్మ్.
బట్ మీరు మిమ్మల్ని చూస్తే చాలా ముచ్చటేస్తుంది.
అదే.
అంటే మీరు ఎలా అయితే మీ టైంని చక్కగా ఒక ఒక డైరెక్షన్లో పెట్టాలని డిసైడ్ అయ్యారు.
అదే. అంటే నాకెప్పుడు ఏమనిపిస్తదంటేనండి, మన అవసరం ఉన్నప్పుడు ఎవరికైనా అది నేను మన అవసరం లేనప్పుడు నేను ఫంక్షన్‌కి పిలిచినా పెద్దగా వెళ్ళనండి ఎవరి దగ్గరికైనా.
హ్మ్.
చాలా తక్కువ.
హ్మ్.
ఆహ్, కానీ నా అవసరం ఉందని వాళ్ళు చెప్పినప్పుడు అది మిడ్‌నైట్ అయినా గాని నేనెళ్తానండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అప్పుడు మన ప్రెజెన్స్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫంక్షన్ అంటే ఒక హ్యాపీనెస్ అంటే ఓకే కుదిరితే వెళ్తా, అది వేరే విషయం. లేకపోతే అంతమందిలో ఒక వెయ్యి మందిలో మనం ఎళ్ళినా వెళ్ళకపోయినా ప్రాబ్లమ్ లేదు. వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు మనం చేయాలి అనేది నా ఫస్ట్ నుంచి ఉన్న ఇదండి.
అవును.
సో, అందుకని నాకు హ్మ్, ఇట్లా ప్రాక్టికల్‌గా అనేది అలవాటయిందో మరి ఏమో తెలీదు.
హ్మ్.
హ్మ్.